ఇలా దేవతలు మరియు రాక్షసులు ఋషిమునులు ఎన్నోసార్లు జన్మించి మరణిస్తారు. దేవతలు ఉన్నారు మన లోపలే, రాక్షసులు కూడా ఉన్నారు. ఇవి గుణాలు, ఆకారాలు కావు. దేవతలు అంటే గుణాలే, మంచి గుణాలు, దయా, క్షమ, శాంతి, తితే దేవాచి వస్తి, ఇవి దైవ గుణాలు. ఈ రాక్షస గుణాలంటే కామం, క్రోధం, లోభం, మదం, మత్సర్యం, ఇవన్నీ రాక్షసుల గుణాలు. ఇవన్నీ మన లోపలనే ఉన్నాయి. ఈ రాక్షసులను సంహరించాలంటే ధ్యానం ఒక సాధనం. తర్వాత గురువు యొక్క సత్సంగము, గురువు కృప లభించడం ద్వారా ఈ రాక్షస గుణాలనేవి సంహరించబడతాయి. ఇంకా ఎందరో స్వస్వరూపం మర్చిన ఈ జనం జగంలో ఉన్నారు. ఆత్మను మర్చిన వారు ఎందరో లక్షలలో ఉన్నారు ఈ ప్రపంచంలో. ఆత్మ అంటే తెలియదు, ప్రాణం ప్రాణం తెలుసు, కానీ దాన్ని ఆత్మ అంటారు. మన లోపలనే దేవుడు ఉన్నాడని ఎవ్వరు కూడా నమ్మరు, అస్సలే నమ్మరు. నువ్వు ఎన్ని వెయ్యి సార్లు చెప్పినా కూడా ఆత్మ దేవుడు అంటే వాళ్ళు నమ్మరు. ఎందుకంటే వాళ్ళకు అనుభవం లేదు కదా. వాళ్ళు ఆత్మ గురించి ధ్యానం చేస్తే, గురువు యొక్క వచనాలు వింటే అప్పుడు ఆత్మదర్శనం అయ్యే వరకు కూడా అది ఆత్మ గురించి తెలియదు. అందుకనే ఆత్మనే స్వస్వరూపాన్నే మర్చిపోయారు మొత్తం. దీన్ని సత్యమనవలన అసత్యమనవలన చెప్పలేము. వాస్తవమునకు సముద్రంలో అనేక పెద్ద పెద్ద అలల తరంగాలు వస్తాయి. అదే సముద్రంలో లేచే నీటి తరంగాల వలె విశ్వం కూడా ఒక భ్రమ స్వరూపమై ఉంది. అజ్ఞానంలో దుఃఖం నిండి ఉంది. జ్ఞానం అంతరంగంలో దృష్టి పెట్టి శరీరం త్యాగం చేసి ఆత్మానందంలో నిమగ్నం అవుతారు. ఋషులు ఏం చేస్తారు? శరీరాన్ని త్యాగం చేస్తారు. త్యాగం అంటే అగ్నిలో కాలుస్తారా? త్యాగం అంటే అది కాదు, శరీరాన్ని మర్చిపోతారు వాళ్ళు. శరీరం మీద స్పృహ వాళ్ళకు ఉండదు. శరీరాన్ని ఏ విధంగా అలంకరణ చేయరు, ఆడంబరాలు చేయరు. వాళ్ళకి ఏది ఆత్మ మీదనే ధ్యానం అంతా ఆత్మను దర్శించుకోవాలి, దేవుని దర్శించుకోవాలంటే వాళ్ళు ఇగో ఇలా ఇలా అన్నం కూడా తినరు మొత్తానికి. అన్నం మీద ఉండదు వాళ్ళకు, దేని మీద ఉండదు, ఆ భగవంతుడి మీద ఒకటే ఉంటది. కాబట్టి వాళ్ళు చిక్కి శల్యమైపోతారు, వాళ్ళు మొత్తం ఇట్లా ఇట్లా అయిపోతారు మొక్కల మనిషి. అప్పుడు అంత కఠినమైన ఆత్మచింతన వల్ల అప్పుడు ఆత్మదేవుడు అప్పుడు దర్శనం అవుతాడు. అంతవరకు దర్శనం కాదు. బాబు ఎట్లా ఉండే, ఇట్లా ఇట్లా ఉండే అస్సలు ముఖము కళ్ళు. ఫస్ట్ ఫోటోలు చూసినాం కదా ధ్యానంలో ఉండే చాలా ఉన్నది అది. యోగి పంచమహాభూతాలపై అంకుశం పెట్టి ఆత్మతత్వాన్ని తనలో నియంత్రణ సంసారం యొక్క మోహపాశంలో చిక్కుకొని ఉంటారు. యోగి ఏం చేస్తాడు? పంచభూతాలను ఆధీనంలో ఉంచుకునేటంతా నియంత్రణలో వాళ్ళు చేసుకుంటారు. కానీ మనిషి ఏం చేస్తాడు? అజ్ఞాని సంసార వలయంలోనే చిక్కుకొని పంచభూతాలను వశం చేసుకొని ఉంటాడు. దుఃఖాలకు సుఖాలకు దూరంగా సమంగా అనుకుంటాడు. దుఃఖానికి కుంగిపోడు, సుఖానికి పొంగిపోడు యోగి. అట్లా వాళ్ళను పంచభూతాలను అదుపులో ఉంచుకోగలుగుతారు. ఈ దేహానికి ఏదైనా ఒక రూపం ఉదాహరణ ఇచ్చి అలా ఇలా అంటారు, ఏదైతే కంటికి కనిపిస్తుందో అదంతా నశ్వరమైనది, శుద్ధ మనస్సు మరియు చిత్తం ఎగురుతుంది. ఇదంతా వశిష్ఠ మహర్షి శ్రీరామునికి ఉపదేశం ఇస్తున్నాడు, మొత్తం జ్ఞానోపదేశం చేస్తున్నాడు. ఒక్క ప్రశ్న అడిగిన దానికే మొత్తం ఆయన జ్ఞానోపదేశం చేస్తున్నాడు. కంటికి కనిపించేదంతా అశాశ్వతమైనది. ఎలాగంటే సముద్రంలో అలలు లేస్తూ ఉంటాయి, మళ్ళీ అందులోనే కలిసిపోతూ ఉంటాయి. అలాగే ఈ ప్రపంచంలో కూడా పుడుతూ ఉంటాయి, నాశనం అవుతూ ఉంటాయి, మళ్ళీ పుడుతూ ఉంటాయి. అవి నశ్వరమైనది అని చెప్తున్నాడు. మళ్ళీ బ్రహ్మ మన శరీరంలో సూర్యచంద్రుల్లా నూనె లేకుండా వెలిగే దీపాలు. నూనె లేదు, వత్తి లేదు, నూనెలో మరి ఎలా వెలుగుతుంది ఆత్మ? మళ్ళీ చెప్తున్నాడు, ఇక్కడ నూనె వత్తి వేసి వెలిగిస్తున్నాం కానీ ఇక్కడ దానికి నూనె లేదు, వత్తి లేదు, ఏమీ లేదు, కానీ ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. శరీర నగరంలో ఉన్న వనమూలికలు, ఎముకలు, మాంసము. ఈ శరీరం ఒక మహానగరం, ఒక భవనంతో పోలుస్తున్నారు. Is బంగ్లే మే నౌ దర్వాజే, దస్వీ కిటికీ ఖోల్, ఉస్మే లాల్ భరే అన్మోల్. అంటే ఈ శరీరాన్ని ఒక భవనంతో పోలుస్తున్నాడు వశిష్ఠ మహర్షుడు, ఒక మహానగరం. ఈ మహానగరంలో వనమూలికలు, ఇగో ఇవి వనమూలికలేవి, ఈ నాడీలన్నీ మన లోపల నాడీలు ఉన్నాయా? ఇవన్నీ మన వనమూలికలు అంటున్నాడు. మాంసము, నవద్వారాలు, ఇవి అహంకారం. ఇవి మన లోపల ఈ మాంసం ముద్ద ఉన్నది. నవద్వారాలు ఎన్ని ఉన్నాయి ఇలా? ఇవన్నీ ద్వారాలు, కిటికీలు ద్వారాలు మన ఈ భవనానికి. అహంకారములు రాక్షసులు, దయాక్షమ శాంతి దేవతలు. అహంకారం ఏది? అవేంటి? రాక్షసులు అని చెప్తున్నాడు. ఈ ఈ నగరంలోనే ఉన్నారు రాక్షసులు, దేవతలు. మనస్సు యొక్క సంకల్పంతో విశ్వాన్నే చూడవచ్చు. మన్కరారే ప్రసన్న సర్వసిద్ధిచే కారణ. నీ మనసు.
स्वतःचा अनुभव आहे. आणि धर्म म्हणजे भूतदया, आणि देव म्हणजे या मुलींना वाट कसा मुलांना त्या की सत्य, सत्य स्वरूप निराकार. हा काल्याबद्दल बोलतो थोडस काला. या या गोकुळीच्या सुखा अंतपार नाही लेखा, बालकृष्ण नंदा घरी आनंदल्या नर नारी, तुका म्हणे छंदे मनमोहिले गोविंदाचा लढा लागला तुम्ही. हे काला केला. ऐका, हे आता फुलाजी बाबा पाशी तुम्ही काला अगोदर म्हणत होते दही हंडीचा आंबट चिंबट, ते काला कृष्णानं, तुकाराम बाबानं, ज्ञानेश्वरानं, शंकरानं हे काला केला. ध्यानाचा काला केला, ध्यानाचा. आणि ते काला आज आपणाला कामी आला, लक्षात ठेवा. या या गोकुळीच्या असं काही गोकुळ आहे.